మూడోసారి ఎన్డీఏ వచ్చింది. Modi కూడా ఇప్పుడే జాతిని ఉద్దేశించి మాట్లాడారు. అసలు ఏం మాట్లాడారు Modi?
ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి
మాజీ ప్రధానమంత్రి
మాజీ ప్రధానమంత్రి ఆహ్, Modi గారు ఆహ్, ఒక సందేశాన్ని ఇచ్చారు. అది మనకి ఆహ్, ఈ ఎన్నికల్లో ఆయన స్టేట్మెంట్స్ అన్నిటి మాదిరిగానే పరమ హాస్యాస్పదంగా ఉంది. నేను అవతార ఆ!
హాస్యాస్పదం.
నేను అవతార పురుషుణ్ణి అన్న దగ్గర నుంచి ఇచ్చిన స్టేట్మెంట్స్ ఎంత అబ్సర్డ్‌గా ఉన్నాయో, ఇది కూడా అంతే అబ్సర్డ్‌గా ఉంది. ఎన్‌డీఏ మీద విశ్వాసం ఉంచిన ప్రజలకి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. చేసి గతంలో ఈ విశ్వాసాన్ని భవిష్యత్తులో నిలబెట్టుకుంటాం మీరిచ్చిందని చెప్పారు. ఇక్కడ మొట్టమొదటి విషయం మనం అడగాల్సిందేంటంటే, అసలు Modi గ్యారంటీ, Modi గ్యారంటీ అని కదా మీరు రంగంలోకి దిగింది. అక్కడ బీజేపీ కూడా లేదు కదా! ఎన్‌డీఏ వదిలేయండి. ఈ ఎలక్షన్స్ ఎన్‌డీఏ పేరు మీద జరిగాయా? ఎన్‌డీఏ గ్యారంటీ ఎక్కడన్నా ఉందా? బీజేపీ గ్యారంటీ ఎక్కడన్నా ఉందా? కేవలం Modi గ్యారంటీ ఉంది. మరి అటువంటి Modi గ్యారంటీ, Modi పార్టీ అయిన బీజేపీకి జనం రెండు వందల నలభై కూడా ఇవ్వల. మీరు మొదలుపెట్టింది ఎక్కడ? చార్ సౌ పార్. నాలుగు వందలు దాటించండి అని అడిగారు జనాన్ని. మీ మీద విశ్వాసం ఉంటే నాలుగు వందలు కాకపోతే మూడు వందల డెబ్బై, మీరు అన్నట్టు మూడు వందల డెబ్బై అన్నా ఇవ్వాలిగా. మూడు వందల డెబ్బై కూడా ఇవ్వకుండా మీకు రెండు వందల డెబ్బై దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారు జనాలు? కాబట్టి విశ్వాసం ఉంచారు కాదు ఇక్కడ. మీరు ఎలక్షన్ ప్రక్రియను గనక జాగ్రత్తగా చూసి సిబిఐ, ఆహ్, ఈసీ వీటన్నిటిని విపరీతంగా వాడారు. ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్‌ని మీరు ఇష్టం వచ్చినట్టు వాడారు. లాస్ట్ మినిట్లో ఈసీ ఆహ్, చైర్మన్ని మార్చారు. ఈ అంటే ఈ రాజ్యాంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటిని విపరీతమైన దుర్వినియోగం చేశారు. ఇద్దరు ప్రతిపక్ష ముఖ్యమంత్రుల్ని జైల్లో పెట్టారు. కాంగ్రెస్‌కి సంబంధించిన ఖాతాలు మొత్తం స్తంభింపజేశారు. మొత్తం ప్రతిపక్ష నాయకుల ఇళ్ల మీద ఈడీ దాడులు, బెదిరింపులు, బ్లాక్ మెయిల్స్ చేశారు. ఇది అందరికీ తెలిసిన సత్యం, అందరికీ అర్థమైన విషయం. ఆ తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత ఎన్ని ఎలక్షన్స్ లో ఎన్ని రకాల ధృవీకరణల గురించి మీరు ప్రయత్నించారు? మచ్చి, మంగళసూత్ర, మా మొగలాయి, ఆ తర్వాత గేదెలు పట్టుకుపోతారు, కాంగ్రెస్ మీ ఇళ్ళని ఎక్స్రే చేసి మీ డబ్బులు పట్టుకుపోతుంది, మీ ఆస్తులు తీసుకెళ్లి ముస్లిమ్స్కి ఇస్తారు. అక్కడి నుంచి మొదలయ్యి నేను అవతార పురుషుణ్ణి, రాముణ్ణి తీసుకొచ్చాను, రాముడికి మొక్కటానికి పరిగెత్తి మధ్యలో ఎన్ని రకాల ధృవీకరణలకి వీలు ఉంటుందో అన్ని రకాల ధృవీకరణలు చేశారు. ఆ తర్వాత వాగ్దానాలు చేయనివి ఏమన్నా ఉన్నాయా? అన్ని రకాల వాగ్దానాలు చేశారు. చివరికి ఎనభై కోట్ల మందికి మేము ఫ్రీ రేషన్ ఇస్తున్నాం కాబట్టి మా కోటైపోతే మీకు పాపం తగులుతుందని శాపాలు కూడా పెట్టారు. ఏమన్నా ఉందా చెయ్యంది విషయం? ఆ తర్వాత మొత్తం మీడియా మొత్తం మీడియా గుండు గుత్తగా మీ వెనకాలుంది. అంటే ఈ ఎలక్షన్లో స్టార్టింగ్ టు ఎండింగ్ జనవరి నుంచి ప్రారంభమైన రామ మందిరం అయోధ్య ఆ ప్రారంభం దగ్గర నుంచి గోధి మీడియాలో ఇవాల్టి వరకు మొత్తం బీజేపీ Modi విజయ సాధనలో ముందున్నట్టుగా మనం చూసాం. ఇవాళ కూడా అదే చర్చ నడుస్తుంది. ఇవాళ కూడా అదే చర్చ నడుస్తుంది. అంటే ఏంటి, నువ్వు విజయం సాధించావు, ప్రతిదీ మాస్టర్ స్ట్రోకే అని చెప్పే మొత్తం మీడియా గుండు గుత్తుగా నీ పక్కన ఉంటే నీకు వ్యతిరేకంగా నిలబడి ప్రజలకి గురించి మాట్లాడింది ఎవరు? ఎవరు అంటే కేవలం YouTubers. YouTubers, independent YouTubers channels పెట్టుకున్న వాళ్ళు నీకు వ్యతిరేకంగా నిలబడ్డారు. వాటిని ఏమన్నా నిలబడినిచ్చావా? ప్రబీర్ పుర్కాయస్తో సహా అందరినీ న్యూస్ క్లిక్ ని జైల్లో వేసావు, మిగిలిన వాళ్ళ మీద దాడులు చేసావు, మీడియాని కూడా నువ్వు బతకనివ్వలేదు. అంటే మీడియా మొత్తం నీ పక్కనుండి, రాజ్యాంగ సంస్థలన్నీ నీ పక్కనుండి, ఎలక్టరల్ బాండ్ల పేరు మీద పదహారు వేల కోట్ల రూపాయలు నీ దగ్గర ఉండి, అది నీకు వైట్ మనీలో వచ్చింది. అది కాకుండా ఎంత బ్లాక్ మనీలో వెనక డబ్బులు నీ రిసోర్సెస్ ఉన్నాయో మనకు తెలియదు. వీటన్నిటినీ నీ దగ్గర పెట్టుకుని, మీడియా నీ దగ్గర పెట్టుకుని, చివరికి నిష్పక్షపాతంగా ఉండాల్సిన ఈసీ ఎలక్షన్ కమిషను నువ్వేం చెప్తే అది డ్యాన్స్ వేసేదిగా ఉండి, ఆ ఎలక్షన్ కమిషను ఓట్లు ఎన్ని పోలైనయో చెప్పవు, పర్సంటేజ్ చెప్పదు, ఓట్ల సంఖ్య చెప్పదు. చివరి నిమిషం వరకు మీటింగ్ పెట్టి కవితలు చదువుతూ ఉంటది మనందరికీ. ఆ ఏ పదాలనైతే ప్రధానమంత్రి, గృహమంత్రి, హోమ్ మినిస్టర్ వాడతారో ఆ పదాలను వాడుతుంది. టూల్ కిట్ గ్యాంగ్ అని, నెరేటివ్ నెరేటివ్ బనాదియా అని, మమ్మల్ని ప్రశ్నిస్తారా అని ఇదే ప్రశ్నలు ఈసీ కూడా అడుగుతుంది. అటువంటి ఈసీ నేపథ్యంలో ఈవీఎంస్ ఎలక్షన్ ప్యాటర్న్ చూడండి, ఏడు విడతల పోలింగ్ వాళ్ళకి అనుకూలంగా పెట్టారు. ఎలక్షన్స్ ఈ నిన్న ఆయన కూర్చుని చెప్తాడు, మేము మండేను ఆహ్, ఈ శుక్రవారం పోలింగ్ జరపకూడదని మేము నేర్చుకున్నాము గుణపాఠం. అట్లనే మేము ఎలక్షన్స్ ఇంత వేసవిలో పెట్టకూడదని. ఈ వేసవి భారతదేశానికి ఇవాళ కొత్తగా వచ్చిందా? ఓ రెండు డిగ్రీలు పెరిగితే పెరిగుండొచ్చు. భారతదేశంలో ఎప్పుడూ నలభై ఏడు డిగ్రీలు ఉంటది. మరి అట్లాంటప్పుడు పెట్టకూడదనే పాఠం కొత్తగా ఎందుకు నేర్చుకున్నావు? అక్కడి నుంచి మొదలుపెట్టి ఏడు విడతలు కన్వీనియంట్ గా ఆయనకి ప్రచార అవకాశాన్ని ఇచ్చి, ఆ తరువాత ఇందులో ఈవీఎంస్ గోల్మాలు, ఈవీఎంస్ పనిచేయకపోవటం, రాయబరేలీలో రెండు వందల ఈవీఎంస్ పనిచే పనిచేయలేదు పోలింగ్ రోజున, పన్నెండు ఒంటి గంట వరకు పనిచేయలేదు. ఆ తరువాత ఎక్కడెక్కడైతే ప్రతిపక్షాలు గెయిన్ అవుతున్నాయో బొంబాయి కానీ ఢిల్లీ కానీ ప్రతి చోట పోలింగ్ స్టేషన్స్ లో పోలింగ్ చాలా స్లో డౌన్ చేసి, ఆ మాటకొస్తే వాళ్ళ కౌంటింగ్ లో కూడా బీజేపీ సీట్లు గెలిచిన చోట కౌంటింగ్ చేయటానికి విపరీతమైన తొందరపాటు, ప్రతిపక్షాలు గెలిచే ఎక్కడా కూడా counting, recounting, recounting, polling result ప్రకటించడంలో జాప్యం చేశావు. చిట్ట చివరికి కాపలా కాసుకోండి మీ పోలింగ్ బూత్లకి, స్టేట్లకి, అట్లనే సెవెంటీన్ సి ఫామ్స్ రెడీ పెట్టుకోండి ఏమన్నా తేడాలు వస్తే అని రెడీగా కూర్చోవలసిన పరిస్థితి కల్పించావు. ఇప్పటికి కూడా టాలీయింగ్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే నీ మొత్తం సర్వశక్తులు ఇది చేశాను అది చేయలేదు అనకుండా చిట్ట చివరికి ఆ సూరత్, గాంధీనగరు, ఇండోర్లో ఏకపక్ష ఎన్నిక, అంటే అక్కడ ఇండిపెండెంట్లు ఘోరంగా ఏడుస్తున్నా, మమ్మల్ని బెదిరించి మాన్పించారని ఏడుస్తున్నా, అటువంటి చోట్ల ఏకగ్రీవం చేయటానికి ప్రయత్నించావు, ఏకగ్రీవం చేశావు. ఇన్ని ప్రయత్నాలు నువ్వు చేసినప్పటికీ, ఇన్ని రకాల అతిరథ మహారథులందరూ నీ వెనకాల ఉన్నప్పటికీ, దుర్యోధనుడు మాదిరిగా చివరికి చావు తప్పి కన్నులొట్టబోయి ఇవాళ ప్రజలు నా మీద విశ్వాసం ఉంచావని చెప్పు. అదే సమయంలో ప్రతిపక్షం రిసోర్సెస్ లేకుండా వాళ్ళు చేయగలిగినంత చేశారు.